నమస్కారం అండి మేము సన్నీ హ్యాండ్మేడ్స్ జాండర్ జాండ్ర అండి ఈరోజు వీడియోలో మనం డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నామండి చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి డ్రెస్ మెటీరియల్ వీడియో చేయండి వీడియో చేయండి అని ఈ ఆషాఢ మాసంలో కొన్ని రకాలు ఉన్నాయండి మన దగ్గర అవి డిస్కౌంట్ పెట్టి వీడియో చేస్తున్నామండి ఈరోజు చేయబోయే వీడియోలో పెట్టి అన్నిటికి కూడా డ్రెస్ మెటీరియల్ సెట్స్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అండి సో ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకోండి అండి దీనిలో ఫస్ట్ ఐటమ్ ఈరోజు మనం బెనారస్ మెటీరియల్ ఇది చూడండి అండి బెనారస్ మెటీరియల్ ఇది టాప్ అనమాట బెనారస్ మెటీరియల్ ఇది టాపు ఫుల్ ఆల్ ఓవర్ పూట వస్తుందండి చూడండి వాటర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది టాప్ క్లాత్ తర్వాత ఇది వచ్చేటప్పటికి చున్నీ అనేది చున్నీ వచ్చేటప్పటికి కటారి డిజైన్ వస్తుందండి కటారి అంటే ఇట్లా రెండు రంగులు మిక్స్ వచ్చిందని కతారీ అంటారు ఇది కతారీ చున్నై అండి ఇది ప్యూర్ కాటన్ ప్యాంట్ అండి యాక్చువల్గా ఈ సెట్ ధర వచ్చేటప్పటికి ఒరిజినల్ ప్రైస్ పదహారు వందలు అండి ఇది మనం ఇంతకుముందు చాలా సెట్లు అమ్మేమండి పదహారు వందలకి ఇప్పుడు ఈ ఆషాఢ మాసం సందర్భంగా మనం డిస్కౌంట్ ఇస్తున్నామండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గమనించండి అండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మీకు పన్నెండు వందలు పడుతుందండి నాలుగు వందలు లెస్ అవుతుంది పన్నెండు వందలు పడుతుంది అన్నమాట కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగందండి దీనిలో ఒక ఐదు కలర్స్ ఉన్నాయని చూపిస్తాను తర్వాత ఇంకోటి ఏంటంటే రెండు డ్రెస్సులు కన్నా తీసుకున్నట్లయితే ఎవరైనా సరే ఎనీ టూ డ్రెస్సెస్ అండి మా దగ్గర ఉన్న వాటిలో ఏ రెండు డ్రెస్సులు తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అండి షిప్పింగ్ మేమే పెట్టుకుంటాము ఒకటి కన్నా తీసుకున్నట్లయితే షిప్పింగ్ మీరే బేర్ చేయాల్సి వస్తుందండి సో గమనించండి అండి పదహారు వందలు బెనారస్ కంచె సెట్ బనారస్ డ్రెస్ మెటీరియల్ సెట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే పన్నెండు వందలకే అండి దీనిలో కలర్స్ చూపిస్తాను ఇది ఒక డిజైన్ అండి ఇది ప్యారెట్ గ్రీన్ డిజైన్ ఇది ప్యారెట్ గ్రీన్ కలరు బార్డర్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి దీనికి కూడా సేమ్ దుప్పట వస్తుందండి కటార్ దుప్పట వస్తుంది సేమ్ కటార్ దుప్పట వస్తుంది అనమాట బాటమ్ వచ్చేటప్పటికి మీకు స్ట్రైప్స్ వస్తుందండి ప్యూర్ కాటన్ అండి ఎక్సలెంట్ క్లాత్ అనేది చాలా బాగుంది డిజైన్ క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉందండి ఇది దుప్పట వచ్చేటప్పటికి కటార్ డిజైన్ వస్తుంది ప్యారెట్ గ్రీన్ టాప్ ఇది ఈ ప్యారెట్ గ్రీన్కి ఈక్వల్గానే అంటే ఇప్పుడు బాటంలో రెడ్ ఉంది కదండి అందువల్ల మీకు చున్నీ కానీ బాటమ్ కానీ రెడ్ ఇచ్చామన్నమాట కలర్ కూడా మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ చూసి సెట్ చేసామండి ఇది ఒక కలర్ అనేది ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇది బనారస్ లో బిస్కెట్ కలర్ అనేది బిస్కెట్ కలర్ డిజైన్ అనమాట ఆల్ ఓవర్ బుటా వస్తుంది డిజైన్ సెట్ అంతా కూడా ఆల్ ఓవర్ సెట్ వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి బోర్డర్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి సేమ్ ఇది కూడా దీనికి కూడా దుప్పట వచ్చేటప్పటికి కటార్ దుప్పట అండి అంటే ఇట్లా టూ కలర్స్ కాంబినేషన్ ఉంటే కటార్ అంటాం అనమాట దీన్ని కటార్ దుప్పట వస్తుంది ప్యూర్ కాటన్ ప్యాంట్ వస్తుందండి ఇది ఒక సెట్ అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది ప్యారెట్ గ్రీన్ ఇందాక చూపించిన ప్యారెట్ గ్రీన్ డిజైన్ కిను దీని డిజైన్ కి వేరేషన్ ఉందండి ఇందాక చూపించ ప్యారెడ్ గ్రీన్ డిజైన్ పిల్లరుగు డిజైన్ అంటారండి అది ఇది వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ బుటా డిజైన్ అనమాట ప్యాంట్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ బ్లూ కలర్ వచ్చిందండి దుప్పటా వచ్చేటప్పటికి మీకు ప్యూర్ బెనారస్ క్లాత్ అండి చాలా మంచి క్లాత్ ఇది కటార్ డిజైన్ తోటి వస్తుందండి చాలా బాగుంటుంది కాంబినేషన్ అండి ఇది ఇవండి బెనారస్ సెట్స్ దీనిలోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి బెనారస్ సెట్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ బిస్కెట్ కలర్ ఇది బోర్డర్ అండి దీని డిజైన్ వచ్చేటప్పటికి పిల్లర్ డిజైన్ ఉంటామండి దీన్ని చాలా బాగుంటుంది అండి ఈ డిజైన్ బిస్కెట్ కలర్ లో దీనికి దుప్పటా వచ్చేటప్పటికి బ్లూ కలర్ దుప్పటా ఇచ్చామండి ఇది కటార్ డిజైన్ అండి చాలా బాగుంటుంది కటార్ డిజైన్ ప్యాంట్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ బాటమ్ ఉంటుంది చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి ఈ బెనారస్ డ్రెస్ సెట్స్ ఇంతకుముందు మనం చాలా అమ్మేవాడి కొన్ని ఉన్న ఈ మధ్య ఒక ఐదు ఆరు నెలల నుంచి డ్రెస్ మెటీరియల్ అమ్మలేదండి వీడియో చేయలేదు శారీస్ ఈ మంగళగిరి పట్టు శారీస్ మీద దృష్టి పెట్టి ఇవి కాస్త పక్కన పెట్టేవాడిని ఇప్పుడు వీటికి కూడా ఆఫర్ ఇచ్చేసి మనం చేస్తున్నాం అనమాట ఈ ఆషాఢ మాసార్ సందర్భంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇచ్చేవాడిని సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ అండి ఈ ఎంబ్రాయిడరీలో ఇది వచ్చేటప్పటికి చందేరీ క్లాత్ అండి ఇది ఇది చందేరీ క్లాత్ అనమాట మోడల్ బాటమ్ ఇలా వస్తుందండి మీకు దామన్ వస్తుంది బా బోటర్లో దామన్ వస్తుందండి తర్వాత ఇది వచ్చేటప్పటికి హ్యాండ్స్ కండి హ్యాండ్స్కి ఈ డిజైన్ వస్తుందన్నమాట హ్యాండ్స్కి దామన్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి దీనికి చున్నీ వచ్చేటప్పటికి మిర్రర్ వర్క్ చేస్తుందండి చున్నీ ఇదిగోండి మిర్రర్ వర్క్ చేస్తుంది చున్నీ గ్రీన్ కలర్ చున్నీ వస్తుంది బాటమ్ వచ్చేటప్పటికి ఇదండి గ్రీన్ కలర్ ప్యూర్ కాటన్ బాటమ్ వస్తుందండి ఇది మాత్రం మీకు టాప్ కానీ చున్నీ కానీ ప్యూర్ చెందేరి మెటీరియల్ అండి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి దీని కాస్ట్ వచ్చేటప్పటికి మీకు ఒరిజినల్ కాస్ట్ ఎనిమిది వందలండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ద్వారా అంటే ఆరు వందలకే ఇస్తున్నాం అండి ఇది చెందేరి డ్రెస్ అండి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్లోనే ఇది ఒక డిజైన్ అండి ఇదండి టాప్ ఇలా వస్తుంది అనమాట డిజైన్ ఇది బ్లాక్ కలర్ క్లాత్ ఇది కూడా చెందేరి క్లాత్ ఏనండి ఇలా వస్తుందండి టాప్ మీకు తర్వాత ఇదండి టాప్ ఇది చందేరి క్లాత్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి చాలా బాగా ఉంటుందండి ఫినిషింగ్ గోల్డ్ లేస్ తోటి చేశారండి చాలా బాగుంటుంది ఇది దీని దుపటా కూడా మీకు మిర్రర్ వర్క్ తోటి వస్తుందండి ఇది చూడండి అండి మిర్రర్ వర్క్ దుప్పట మిర్రర్ వర్క్ తోటి వస్తుంది బాటమ్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ ప్యాంట్ వస్తుందండి ప్యూర్ కాటన్ ఇది ఇది ఒక సెట్ అండి దీనిలో ఈ ఎంబ్రాయిడరీలో మొత్తం ఎనిమిది వందల రూపాయలు కాస్తుంది మీకు ఆరు వందలకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఆరు వందలకే వస్తుందండి ఈ సెట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అండి దీనిలోనే ఈ ఎంబ్రాయిడరీ వర్క్ లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి ఇది సేమ్ డిజైన్ ఇలా వస్తుందండి టాప్ ఇది టాప్ ఇలా వస్తుంది మీకు మీరు స్టిచ్ చేయించుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందన్నమాట కింద బాటము ఈ డిజైన్ వస్తుందండి మీకు ఈ కలర్ వచ్చేటప్పటికి లైట్ పింక్ కలర్ అండి ఇది దీని చున్నీ వచ్చేటప్పటికి చెందేరి క్లాత్ తోటే మిర్రర్ వర్క్ చున్నీ వస్తుందండి చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఇది క్లాత్ బాటమ్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ వస్తుందండి ఇవన్నీ మూడు చూపించానండి ఎంబ్రాయిడరీ డిజైన్స్ లో మూడు చూపించండి ఈ మూడు కూడా చందేరి క్లాత్ సంబంధించిన డ్రెస్ అండి ఇవి చందేరి క్లాత్ డ్రెస్ సెట్స్ ఎనిమిది వందల రూపాయలు అసలు ఖరీదండి మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి అంటే ఆరు వందలకి ఇస్తాండి ఏ వరకు ఏ డిజైన్ కావాలో ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇది నెక్స్ట్ డిజైన్ అండి ఇది ఇది ఏంటంటే ఇది కూడా చందేరి ఏ వస్తుందండి కాకపోతే వర్క్ ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి మిర్రర్ తోటి డిజైన్ చేశారనమాట మిర్రర్ తోటి డిజైన్ చేశారండి చాలా బాగుంటుంది ఈ సెట్ పేరు వచ్చి ఊర్మిళ అండి ఊర్మిళ అని పెట్టాం దస్సు సెట్ ఇది ఇది యాష్ కలర్ అండి ఇది చాలా బాగా ఉంది దస్సు చందేరి క్లాత్ అండి ఇది కూడా ఇది కూడా చందేరి క్లాత్ అనమాట యాష్ కలర్ దీని మీద మిర్రర్ వర్క్ ఉందండి దీని చున్నీ వచ్చేటప్పటికి మీకు చెందేరి చున్నీ వస్తుందండి ఇదిగోండి ఇది మిక్స్డ్ కలర్ చున్నీ అండి చాలా బాగుంది షైనీగా మిక్స్డ్ కలర్ చున్నీ చాలా షైనీగా ఉందండి దీని బాటం వచ్చేటప్పటికి ప్యూర్ బాట ప్యూర్ కాటన్ బాటమ్ వస్తుందండి ఇది ఈ సెట్ యాక్చువల్ ఖరీదు వచ్చేటప్పటికి తొమ్మిది వందలండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నాం అంటే మీకు ఆరు వందల డెబ్బై ఐదు పడుతుంది нали ги ఇది ఊర్మిళ డ్రెస్ సెట్ మీకు ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది తొమ్మిది వందల కాస్ట్ అండి ఒరిజినల్ కాస్ట్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నాం అనమాట ఊర్మిళాలోనే ఇంకొక డిజైన్ అండి ఇది అంటే రౌండ్ చక్రం మాదిరిగా తీసారండి పైన టాప్లో చూడండి మిర్రర్ మిర్రల్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇది మీరు కుట్టించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది కూడా చందేరి క్లాత్ అండి ఈ డ్రెస్ కూడా దీనికి చున్నీ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి ప్యూర్ కాటన్ చున్నీ వచ్చిందండి ఇది ప్యూర్ కాటన్ చున్నీ వచ్చిందండి చాలా బాగుంటుంది చున్నీ తర్వాత ప్యాంట్ వచ్చేటప్పటికి కొంచెం చెక్ టైప్ లో ఉందండి ప్యాంట్ ఇది బాటమ్ ఇది వస్తుందనమాట బ్లూ కలర్లో టాప్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఎంబ్రాయిడరీ వర్క్లో మిర్రర్ వర్క్ అనమాట తొమ్మిది వందల రూపాయలు కాస్ట్ ఉంది మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటిస్తున్నామండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి నెక్స్ట్ ఐటమ్ అండి ఇది ఇది కూడా మిర్రర్ వర్క్ ఏదండి కాకపోతే వర్క్ కొంచెం హెవీగా ఉంటుందండి ఇది కూడా చందేరి క్లాత్ అండి ఆల్మోస్ట్ ఎక్కువ చందేరి క్లాత్ రన్ చేసేవాడి అంటే వర్క్ ఉన్న వాటికి ఇది వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి డిజైన్ మీకు పైన మెజర్ వర్క్ వస్తుందండి దీనికి యాక్చువల్ గా పేరు ప్రణవి అని పెట్టామండి ఇది థౌజండ్ రూపీస్ అండి చాలా బాగా కొన్నారండి మా కస్టమర్స్ ఇవి కొన్న వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే అర్థం అవుతుందండి క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది ప్రణవి డ్రెస్ అండి సెట్ పేరు ఇది వర్క్ ఈ విధంగా ఉంటుందండి టాపు చందేరి క్లాత్ దీని చున్నీ వచ్చేటప్పటికి చందేరి క్లాత్ వస్తుందండి దీనికి కూడా చున్నీ ఈ విధంగా ఉంటుందండి కొంచెం కల్నేత అండి ఇది కలనేత ఎట్లా అంటే బ్రౌన్ కి లైట్ బిస్కెట్ కి రెడ్ నేసారండి లైట్ బిస్కెట్ కి రెడ్ నేసారు కల్నాత వచ్చిందండి చున్నీకి ప్యాంట్ వచ్చేటప్పటికి చిన్న చిన్న చెక్స్ అండి చాలా బాగా ఉందండి ప్యాంటు క్లాత్ అంటే మ్యాచింగ్ అవుతుందండి దీనికి చాలా ఎక్సలెంట్ గా ఉందండి ప్రణవి ఈ డిజైన్ ఈ సెట్ పేరు యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు అండి ఇది మీది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ అంటే మీకు ఏడు వందల యాభై రూపాయలకి ఈ సెట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ప్రణవి ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్ సెట్ అండి ఇది ఈ ప్రణవిలోనే ఇంకొక డిజైన్ అండి ఇది మోడల్ మార్పు ఇది ప్రణవిలోనే ఇంకొక డిజైన్ అనమాట ఇది మోడల్ ఇలా వస్తుంది అనమాట ఇది మీరు కుట్టించుకుంటే ఈ విధంగా వస్తుందండి ప్రణవి మిర్రల్ వర్క్ చందేరి డిజైన్ చందేరి క్లాత్ అండి ఇది చందేరి క్లాత్ మీద ఈ విధమైన మిర్రల్ వర్క్ వస్తుంది అనమాట దీని చున్నీ వచ్చేటప్పటికి చందేరి క్లాత్ వస్తుందండి చందేరి క్లాత్స్ వస్తుంది బాటమ్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ బాటమ్ వస్తుందండి ఇది కూడా వెయ్యి రూపాయలు ఏంటండి ఇది కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి ఇది చాలా బంపర్ ఆఫర్ అండి మీరు ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నానండి మా కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ ఈ ఆఫర్ని ఖచ్చితంగా ఉపయోగపెట్టుకోండి అండి ఇది ప్రణవి అన్ని మోడల్ పేరు మిర్రర్ వర్క్ చాలా బాగుంటుందండి క్లాత్ కూడా చందేరి క్లాత్ ఎక్సలెంట్ గా ఉందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగి తీసుకోండి నెక్స్ట్ ఐటమ్ అండి ఇది కాటన్ ఐటమ్ అనమాట ఇది ప్యాచ్ వర్క్ అండి ఇది చూడండి అండి డిజైన్ ఎంత బాగుందో ప్యాచ్ వర్క్ అనమాట ఇలా ఉంటుంది టాపు మీరు కుట్టించుకుంటే దీనికి చాలా మంచి చున్నీ ఇచ్చామండి ప్రింటెడ్ చున్నీ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి చూడండి అండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చున్నీ ఇదండి చున్నీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది టూ టూ పాయింట్ టూ ఫైవ్ వస్తుందండి చున్ని ప్యూర్ కా ఇది కూడా ప్యూర్ కాటన్ అండి ప్రింటెడ్ చున్నీ అనమాట దీనికి బాటమ్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్స్ తోటి స్ట్రైప్ ఉంటుందండి చాలా మంచి కాంబినేషన్ మంచి క్వాలిటీ ప్యూర్ కాటన్ అండి ఇది ప్యాంట్ వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి చున్నీ అండి టాప్ వచ్చేటప్పటికి మీకు ప్యాచ్ వర్క్ టాప్ వస్తుందండి లైట్ గ్రీన్ అండ్ వైట్ మిక్స్డ్ అండి ఇది చూడండి ప్యూర్ కాటన్ పాటు దీని కాస్ట్ వచ్చేటప్పటికి మీకు ఏడు వందల రూపాయలు అండి యాక్చువల్గా ఒరిజినల్ కాస్ట్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి అంటే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకే వస్తుందండి ఈ సెట్ చాలా బాగుంటుందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఈ సేమ్ డిజైన్ వేరే కలర్ అండి సేమ్ డిజైన్ అండి ఇది కలర్ మార్పు అంతే ఇది ఆరెంజ్ కలర్ వస్తుంది టాప్ వచ్చేటప్పటికి డిజైన్ కూడా మారుతుందండి ప్రింటెడ్ చున్నీయే డిజైన్ ఇలా వస్తుంది అనమాట చున్నీ డిజైన్ బాటమ్ వచ్చేటప్పటికి సేమ్ బాటమ్ ఇచ్చామండి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఇది కూడా ప్యాచ్ వర్క్ లో ఈ మోడల్ లో సేమ్ ఈ మోడల్ లో రెండు కలర్స్ ఇస్తున్నాం అనమాట ఇది ఒక కలర్ కాంబినేషన్ నాకు లైట్ గ్రీన్ ఒకటి ఈ రెండు లో మీకు ఏది కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి ఇది ఏడు వందల రూపాయల వస్తు మీకు ఫైవ్ సెవెంటీ వస్తుంది వస్తుందండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ చేసి ఇస్తామండి నెక్స్ట్ మోడల్ అండి ప్యాచ్ వర్క్ లోనే ఇది ఒక మోడల్ అండి ఇది కూడా అండి బాటమ్ కింద లైన్ ఇట్లా ఉంటుంది వర్క్ మీకు డిజైన్ వచ్చేటప్పటికి ఇది నల్ల పచ్చ కాంబినేషన్ అండి ఇది మల్టీ కలర్ కాంబినేషన్ కలనేత క్లాత్ అనమాట ప్యూర్ కాటన్ ఇలా వస్తుందండి టాప్ డిజైన్ మీరు కుట్టించుకుంటే చాలా బాగుందండి ఇది ప్యాచ్ వర్క్ దీని చున్నీ కూడా మీకు కాటన్ చున్నీ మీద ప్రింటెడ్ వస్తుందండి ఇదిగోండి చాలా బాగుందండి కాటన్ చున్నీ ప్రింటెడ్ అనమాట దీనికి ప్యాంట్ వచ్చేటప్పటికి ఐ మీన్ బాటమ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి రెడ్ అండ్ బ్లాక్ లైన్స్ తోటి స్ట్రైప్స్ తోటి ఉంటుందండి చాలా బాగుందండి క్లాత్ ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేదండి దీని పేరు వచ్చేటప్పటికి లహరి వన్ అని పెట్టుకున్నామండి ఇది యాక్చువల్ గా దీని వచ్చేటప్పటికి ఏడు వందల పదిహేను రూపాయలు అండి మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి అంటే ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు పడుతుందండి మీకు ఏడు వందల పదిహేను రూపాయలు ఉంది ఒరిజినల్ కాస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి సేమ్ ఇదే డిజైన్ ఇంకో కలర్ కూడా ఉందండి అది కూడా చూపిస్తాను ఇదండి సేమ్ డిజైన్ ఇంకో కలర్ కాంబినేషన్ అనమాట చాలా బాగుందండి ఇది కలర్ కాంబినేషన్ ఇదిగోండి ఇలా ఉంటుంది టాప్ వచ్చేటప్పటికి ఇది చున్నీ వచ్చేటప్పటికి మీకు అదే డిజైన్ అండి బట్ కలర్ కాంబినేషన్ మారుతుంది కాటన్ మీద ప్రింటెడ్ ఉంది అన్నమాట ప్యాంట్ వచ్చేటప్పటికి చాలా బాగుందండి ఇది బిస్కెట్ అండ్ వైట్ స్ట్రైప్స్ తోటి వచ్చిందండి ఇది ప్యాంట్ క్లాత్ బాటమ్ క్లాత్ ఇది ఏడు వందల పదిహేను రూపాయలు అండి ఈ సెట్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి ఈ బంపర్ ఆఫర్ని మీరు సద్వినియోగపరచుకోండి అండి మాకు ఏం మార్జిన్ ఉండదండి కేవలం ఏంటంటే ఈ సరుకుని ఎట్లయినా చేయాలని మీరు చాలా రోజుల నుంచి అసలు ఈ మెటీరియల్ గురించి పట్టించుకోలేదండి డ్రెస్ మెటీరియల్ వీడియో ఓన్లీ సారీస్ చేస్తా వచ్చాం సో అందువల్ల ఆఫర్ లో పెట్టేసామండి ఇవి కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ ని ఉపయోగపెట్టుకుని తీసుకోండి అండి నెక్స్ట్ అండి ఇది ప్యాచ్ వర్క్ లోనే లకరి టూ మోడల్ అండి చూడండి అండి ఎంత బాగుందో మోడల్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది మ్యాంగో కలర్ క్లాత్ ప్యూర్ కాటన్ క్లాత్ అండి దీని మీద ప్యాచ్ వర్క్ అనమాట ఇది చాలా బాగుంటుందండి సేమ్ డిజైన్ మీకు చున్నీ మీద వస్తుందండి ఇది చూడండి అండి సేమ్ సేమ్ డిజైన్ తోటి ఏ చున్నీ వస్తుంది అనమాట ప్రింటెడ్ చున్నీ అండి ఇది సేమ్ మోడల్ మనం టాప్ లో ఏ డిజైన్ అయితే ఇచ్చామో అదే అదే డిజైన్ చున్నీ మీద వస్తుందండి చాలా బాగుంటుందండి ఇది కూడా బాటమ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి బ్లూ అండ్ గ్రీన్ సన్న చెక్స్ మాదిరిగా డిజైన్ ఉందండి యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి మీకు ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు అండి ఇది దీనికి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి ఫైవ్ ఫిఫ్టీ వన్ రూపీస్ పడుతుంది మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి ఇది లహరి టూ అండి మోడల్ ప్యూర్ కాటన్ ప్యాచ్ వర్క్ డ్రెస్ సెట్ అనమాట దీనికి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం తర్వాత మీరు ఎనీ టూ డ్రెస్సెస్ అండి ఏ రెండు డ్రెస్సులు తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి ఇది గమనించండి అండి నెక్స్ట్ ఇది ప్యూర్ కాటన్ ప్రింట్స్ అండి అంటే టాప్ కూడా ప్రింటెడ్ వస్తుంది అనమాట టాప్ కూడా ప్రింటెడ్ వస్తుంది ఇది చూడండి అండి ఇది ఎలా ఉందో మోడల్ ఇలా వస్తుందండి మోడల్ ఇది బాటంలో డిజైన్ ఉంటుంది పైన టాప్ లో ఒకటి ఉంటుందండి బటన్స్ వచ్చినాయి కదా దీని ప్రకారం గుర్తించుకోవాలి మీరు ప్యూర్ కాటన్ అండి రత్నావళి కలర్ టాప్ ఇది చాలా బాగుంటుందండి డిజైన్ దీనికి సున్నీ వచ్చేటప్పటికి ప్రింటెడ్ సున్నీ అనమాట అంటే మ్యాచింగ్ డిజైన్ ప్రింటింగ్ అండి ఇది సున్నీలో కూడా మ్యాచింగ్ డిజైన్ ప్రింటింగ్ ఉంటుంది అనమాట అంటే ఇదే డిజైన్ ఉంటుంది ప్రింటింగ్ చాలా బాగుందండి ఇది క్లాత్ కానీ డిజైన్ కానీ దీని ప్యాంట్ వచ్చేటప్పటికి బాటమ్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి దీని ధర వచ్చేటప్పటికి ఆరు వందల తొంభై రూపాయలండి యాక్చువల్ ధర ఇది మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి ఇస్తా ఉంది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అండి ప్యూర్ కాటన్ ప్రింటెడ్ సెట్ అండి నెక్స్ట్ ఐటమ్ అండి దీనిలో ఈ ప్రింటెడ్ టైప్లోనే ఇది ఒక మోడల్ అండి చూడండి చాలా బాగుంటుంది డిజైన్ ఓవరాల్ డిజైన్ వస్తుందండి ఇది మీకు పై నుంచి కింద దాకా ట్రీస్ డిజైన్ అనమాట ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట టాప్ ప్రింట్ డిజైన్ ఇది పింక్ కలర్ డ్రెస్ సెట్ ఇది దీనికి మీకు టాప్ వచ్చేటప్పటికి ప్రింటెడ్ టాప్ వస్తుందండి ఇది చూడండి ప్రింటెడ్ టాప్ ఇది ఇలా వస్తుంది టాప్ బాటమ్ వచ్చేటప్పటికి సేమ్ గ్రీన్ కలర్లో ఉంటుందండి ఈ డ్రెస్ సెట్ కూడా ఆరు వందల తొంభై రూపాయలేనండి దీనికి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం అనమాట కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఈ ప్రింటెడ్ దీనిలోనే ఇది ఒక రకం అండి ప్రింటెడ్ చూడండి అండి ఫుల్ ప్రింటెడ్ వర్క్ అండి ఇది ఫుల్ వర్క్ వచ్చింది ఇది వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా ఉంటుందండి మోడలు కింద దామన్ కింద బడ్డీ పట్టి బోర్డర్లు మారిందండి సేమ్ మొత్తం టాప్ అంతా కూడా ఇదే విధంగా సెల్ఫ్ డిజైన్ తోటి ఉంటుందండి దీని టాప్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ ప్రింటెడ్ చున్నీ అండి చూడండి ఎంత బాగుందో డిజైన్ చున్నీ డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి చున్నీ దీనికి బ్లాక్ టాప్ ఇచ్చామండి ఎందుకంటే మ్యాచింగ్ చూసామండి చున్నీలో కూడా బ్లాక్ కలర్ డిజైన్ ఉంటుంది అలాగే ఆరెంజ్ డిజైన్ ఉంటుంది ఆరెంజ్ కలర్ టాప్ వచ్చింది చున్నీలో రెండు కలర్స్ ఉంటాయి బాటమ్ వచ్చి బ్లాక్ వస్తుంది అంటే సెట్ కాంబినేషన్ సెట్ చేసాం ఇలా చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ క్లాత్ కూడా ప్యూర్ కాటన్ అండి ఇది చాలా బాగుంటుందండి ఇది కూడా సేమ్ కాస్ట్ అండి ఇది కూడా ఆరు వందల తొంభై రూపాయలు మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోసి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి అనగలండి అలా అండి దీనిలోనే ఈ కాటన్ ప్రింట్స్లోనే ఇది ఒక డిజైన్ అండి కాటన్ ప్రింట్ లోనే ఇది ఒక డిజైన్ అనమాట టాప్ ఈ విధంగా వస్తుందండి ఫుల్ డిజైన్ ఉంటుందండి టాప్ అంతా కూడా ఈ ప్రింటెడ్ ప్యూర్ కాటన్ కింద దామన్ ఉంటుందండి ఇది దామన్ ఇది చాలా బాగుందండి సెట్ డిజైన్ చున్నీ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ ప్రింటెడ్ చున్నీ వచ్చిందండి ఇది చూడండి ప్యూర్ కాటన్ ప్రింటెడ్ చున్నీ ఇది బాటమ్ వచ్చేటప్పటికి రత్నావల్ కలర్ బాటమ్ వచ్చిందండి దీని కాస్ట్ సేమ్ కాస్ట్ అండి ఆరు వందల తొంభై రూపాయలు మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి చాలా మంచి క్వాలిటీ అండి మంచి మంచి ఆఫర్ అండి ఇది బంపర్ ఆఫర్ అని చెప్పాలి మీకు డ్రెస్ మెటీరియల్ సెట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే అన్బిలీవబుల్ ఆఫర్ అనమాట ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి నెక్స్ట్ మోడల్ అండి ఇది ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుందండి ఆఫ్ అండ్ ఆఫ్ టైప్ అండి ఇది సగమేమో ప్రింట్ చేసి ఉంటుంది సగమేమో చెక్స్ ఉంటుందండి చూడండి ఇదిగోండి ఆఫ్ అండ్ ఆఫ్ మోడల్ అనమాట ఈ విధంగా వస్తుందండి మీరు కుట్టించుకుంటే అంటే మీ ఇష్టం అండి ముందుకి ఆఫ్ అండ్ ఆఫ్ కుట్టించుకోవచ్చు లేదా ముందు ప్రింట్ వచ్చి వెనక చెక్ వచ్చేలాగా లేకపోతే ముందు చెక్ వచ్చి వెనక ప్రింట్ వచ్చేలాగా లేక ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చేలాగా ఎలా అయినా కుట్టించుకోవచ్చు అండి ఇది చాలా బాగుంటుంది మల్టీపర్పస్ అండి ఇది ప్యూర్ కాటన్ మెటీరియల్ దీనికి కూడా ప్రింటెడ్ చున్నీ వస్తుందండి చాలా బాగుంటుందండి చూడండి ఇది ప్రింటెడ్ చున్నీ అండి దీనికి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ప్రింటెడ్ డిజైన్ చూసారా ఎంత బాగుందో ప్రింటింగ్ డిజైన్ చాలా బాగుంటుందండి చున్నది ప్యాంట్ వచ్చేటప్పటికి కలర్ కలర్లోనే ఉంటుందండి చాలా మంచి కాంబినేషన్ అండి ఇది కూడా యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి మీకు ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అండి ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుందండి ఏడు వందల ఇరవై ఐదు అయినా కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటే ఇచ్చేస్తామండి ఇది కూడా ఏడు వందల ఇరవై ఐదు రూపాయలది మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ అంటే ఆరు వందల ఐదు వందల యాభై పడుతుందండి సుమారుగా ఐదు వందల యాభై రూపాయలే పడుతుంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి కావాల్సిన వాళ్ళు స్క్రీన్షాట్ తీసి అడగందండి ఇది ప్యూర్ కాటన్ మల్టీపర్పస్ డ్రెస్ సెట్ అండి సేమ్ మోడల్ అనమాట ఆఫ్ అండ్ ఆఫ్ మోడల్ మీరు ఇది ఫ్రంట్ కుట్టించుకోవచ్చు బ్యాక్ గుట్టించుకోవచ్చు అలాగే ఇది కూడా ఫ్రంట్ ఆర్ బ్యాక్ లేదంటే ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీ కనబడేటట్టు కుట్టించుకోవచ్చు మీకు నచ్చినట్టు అండి దీన్ని దీని చున్నీ కూడా ప్రింటెడ్ చున్నీ వస్తుందండి ఇదిగోండి ప్రింటెడ్ చున్నీ అనమాట బాటమ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ బాట వస్తుందండి టూ మీటర్స్ క్లాత్ వస్తుంది చాలా బాగుంటుందండి క్వాలిటీ కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి దీని ఖరీదొచ్చేటప్పటికి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అండి మీకు వచ్చేటప్పటికి ఇది ఐదు వందల నలభై నాలుగు రూపాయలు పడుతుందండి ఈ సెట్ ఆఫ్టర్ డిస్కౌంట్ సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు నెక్స్ట్ ప్యూర్ కాటన్ అండి బ్లాక్ కాంబినేషన్ ఇవి చాలా మంది ఇష్టపడుతున్నారండి వాళ్ళ కోసం తెప్పించామనమాట తయారు చేసాము చూడండి అండి ప్యూర్ బ్లాక్ హాఫ్ అండ్ హాఫ్ టైప్ అండి అంటే సగం బ్లాక్ వస్తుంది సగం వైట్ వస్తుంది మొత్తం టాప్ అంతా కూడా ఇలాగే ఉంటుందండి దీని చున్నీ కూడా రెండు రకాలు అంటే అంచున ఒక కలర్ వస్తుంది మధ్యాహ్నం కూడా ఉంటుంది ఉంటుందండి బ్లాక్ అండ్ ఇది ఇట్లా వస్తుంది చున్ని చాలా బాగుంటుందండి బాటమ్ కూడా బ్లాక్ అండి అంటే బ్లాక్ ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చు అండి ఇది ప్యూర్ కాటన్ ఆఫ్ అండ్ ఆఫ్ అండి ఇది దీని కాస్ట్ వచ్చేటప్పటికి మీకు ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అండి దీన్ని కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటే ఇస్తున్నామండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి సేమ్ క్లాత్ లోనే చెక్స్ అండి ఇది సేమ్ క్లాత్ ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ కాటన్ లోనే చెక్ ఐటమ్ అండి సన్న సన్న గడి అండి పెద్ద గడి కాదు సన్న గడి అనమాట చూడండి ఇది టాప్ క్లాత్ అనమాట దీనికి సున్ని వచ్చేటప్పటికి చాలా బాగుందండి చెక్స్ వాడారు ఇది కొన్ని చెక్స్ వేసారు అనమాట అంటే అన్స్ కూడా మీకు ఇట్లా వస్తుంది చెక్స్ క్లాత్ ఉంది చెక్స్ ఇది చున్నీ బాటమ్ వచ్చేటప్పటికి బ్లాక్ అండ్ వైట్ స్పైప్స్ అండి చాలా బాగుందండి క్లాత్ ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంది కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇది ఒక ఐటమ్ అండి ప్యూర్ కాటన్ లోనే కొంచెం పెద్ద చెక్స్ అండి ఇందాక చూపించిన చిన్న చెక్ ఇది వచ్చేటప్పటికి కొంచెం పెద్ద చెక్ వస్తుందండి కాటన్ ప్యూర్ కాటన్ క్లాత్ అనేది కొంచెం పెద్ద చెక్ అనమాట చాలా బాగుంటుందండి టాప్ దీనికి చున్నీ వచ్చేటప్పుడు ప్పటికి ప్రింటెడ్ చున్నీ వస్తుందండి చూడండి ఇదిగోండి ప్రింటెడ్ చున్నీ వస్తుందండి ఈ విధంగా బాటం వచ్చేటప్పటికి ప్యూర్ బ్లాక్ బాటమ్ ఇచ్చామండి దీని ఖరీదు వచ్చేటప్పటికి ఆరు వందల యాభై రూపాయలు ఇది కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి ఇది సెట్ అనేది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అండి దీనిలో ఇక రెండు కలర్స్ ఉన్నాయండి ఈ మోడల్ లో అవి కూడా చూపిస్తాను ఈ సెట్ ప్యూర్ కాటన్ చెక్స్ అండి ఇదండి ఇంకోటి రత్నావళి విత్ రెడ్ కాంబినేషన్ అండి టాప్ చున్నీ వచ్చేటప్పటికి ప్రింటెడ్ చున్నీ వస్తుందండి ఈ చున్నీ చాలా బాగుందండి డిజైన్ చూడండి ఇది చున్నీ అండి బాటం వచ్చేటప్పటికి రెడ్ కలర్ బాటమ్ వస్తుందండి ఇది బాటమ్ ఇది చున్నీ ఇది టాప్ అండి ఇది సెట్ ఇది సెట్ ఆరు వందల యాభై రూపాయల ని మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ పట్టిస్తున్నాం అండి ప్యూర్ కాటన్ మెటీరియల్ అన్ని చాలా బాగుంటుందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి సేమ్ చెక్స్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి పింక్ విత్ బ్లూ వచ్చిందండి పింక్ విత్ బ్లూ వచ్చింది చున్నీ వచ్చేటప్పటికి సేమ్ అండి ఆ కాటన్ దాని మీద మీకు ప్రింటెడ్ చున్నీ అనేది ఇదిగోండి ప్రింటెడ్ చున్నీ ఈ విధంగా డిజైన్ వస్తుంది బాటమ్ వచ్చేటప్పటికి రత్నావల్ బాటం అండి ఇదన్ని సెట్ ఇది బాటము చున్నీ ప్లస్ టాప్ అండి ప్యూర్ కాటన్ చెక్స్ టాప్ ఇది ఇవి చాలా మంచి క్వాలిటీ అండి చాలా మంచి ఆఫర్ ఇస్తున్నావు అండి ఈ ఆఫర్ ని మీరు పెట్టుకోండి అండి ఆరు వందల యాభై రూపాయల సెట్ ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి మీకు ఇచ్చేస్తున్నా అండి చాలా సూపర్ ఆఫర్ అండి బొంపర్ ఆఫర్ ఇది ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం చూపించినటువంటి డ్రెస్ మెటీరియల్ సెట్స్ అండి చాలా మోడల్ చూపించాను దాదాపు ట్వంటీ ఫైవ్ టు థర్టీ డ్రెస్సెస్ చూపించాను అండి ప్యూర్ చెన్నేరి చూపించాను ప్యూర్ కాటన్ చూపించాను ప్యూర్ బనారస్ కూడా చూపించానండి ఈరోజు చూపించిన డ్రెస్ మెటీరియల్ అన్ని కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి ఆషాఢ మాసం సందర్భంగా సో ఈ అవకాశాన్ని మా సబ్స్క్రైబర్స్ కస్టమర్స్ కస్టమర్సు అండి చాలా మంచి ఆఫర్ అండి ఇది డ్రెస్ మెటీరియల్ చాలామంది చాలా కాలం నుంచి అడుగుతున్నారండి వీడియో చేయమని సో వాళ్ళందరూ ఈ వీడియో చూస్తారని తీసుకుంటారని ఆశిస్తున్నానండి ఎప్పటి మాదిరిగాని మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి ఈ వీడియోని చూడగానే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి నమస్తే